Hi friends, welcome back to our channel. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలైన ఆంధ్ర మరియు తెలంగాణ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మన ఛానల్లో ప్రతిరోజు బంగారంకి సంబంధించిన ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ అయితే అందించడం జరుగుతుంది. బంగారం వెండి ధరలు ప్రతిరోజు మారిపోతూ ఉంటాయి. ఒకరోజు తగ్గితే ఒకరోజు పెరుగుతూ ఉంటాయి. అయితే ప్రజెంట్ బంగారం వెండి ధరలు భారీ హెచ్చు తగ్గుదల కనిపించడం జరుగుతుంది. మరి ఈరోజు ధరలు అనేది ఏ విధంగా ఉన్నాయి, ఈరోజు బంగారం వెండి కొనొచ్చా లేదా తెలుసుకుందాం. ఈరోజు ముఖ్యంగా Hyderabad మరియు Vijayawada బులియన్ మార్కెట్లో ముందుగా వెండి ధరలు అయితే తెలుసుకుందాం. ఈరోజు కిలో వెండి ధర చూసుకున్నట్లయితే ఏకంగా వంద రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని రెండు లక్షల తొమ్మిది వేల వంద రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరి గ్రామ్ ధర రెండు వందల తొమ్మిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరి వెండి ధర భారీగా పెరిగింది ఫ్రెండ్స్. కొనే వారికి అయితే బ్యాడ్ న్యూస్ అనే చెప్పాలి. అదేవిధంగా బంగారం ధరల విషయానికి వస్తే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల తులం బంగారం ధర ఒక లక్ష ముప్పై వేల ఏడు వందల అరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఎనిమిది గ్రాముల ధర ఒక లక్ష నాలుగు వేల ఆరు వందల ఎనిమిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. గ్రామ్ ధర పదమూడు వేల డెబ్బై ఆరు రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర చూసుకున్నట్లయితే ఒక లక్ష పంతొమ్మిది వేల ఎనిమిది వందల అరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఎనిమిది గ్రాముల ధర తొంభై ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. గ్రామ్ ధర పదకొండు వేల తొమ్మిది వందల ఎనభై ఆరు రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై ఎనిమిది వేల డెబ్బై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఎనిమిది గ్రాముల ధర డెబ్బై ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఆరు రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు బంగారం వెండి ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. మరి రానున్న రోజుల్లో ఇంకా పెరుగుతాయా తగ్గుతాయా వేచి చూడాల్సిందే. ఇది మరి వాళ్ళ గోల్డ్ అప్డేట్స్. బంగారం వెండి ధరలు తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.